కీర్తన పద్దెనిమిది ముప్పై వచనం, పద్దెనిమిదో కీర్తన ముప్పై వచనం చదవండి.
దేవుడు యథార్థవంతుడు, యెహోవా వాక్కు నిర్మలము, తన శరణుజొచ్చు వారికి అందరికీ ఆయన కేడెము.
ఆ మరోసారి చదవండి.
దేవుడు యథార్థవంతుడు, యెహోవా వాక్కు నిర్మలము, తన శరణుజొచ్చు వారికి అందరికీ ఆయన కేడెము.
అయితే ఇంగ్లీష్లో ఇలా రాయబడింది, పద్దెనిమిదో కీర్తన ముప్పై వచనం, As for God his way is perfect. As for God his way is perfect అంటే దేవుని మార్గము ఖచ్చితమైనది. దేవుని మార్గము ఖచ్చితమైనది. సామెతలు ముప్పై ఐదవ వచనం, సామెతలు ముప్పై అధ్యాయం ఐదవ వచనం,
దేవుని మాటలన్నీయు పుటము పెట్టబడినవే, ఆయనను ఆశ్రయించు వారికి ఆయన కేడెము.
ఆరో వచనం,
ఆయన మాటలతో ఏమియూ చేర్చకుము, ఆయన నిన్ను గద్దించునేమో, అప్పుడు నీవు అబద్ధికుడవగుదువు.
ఆయన మాటలతో ఏమియూ చేర్చకము. చూసారా, ఆయన మాటలతో ఏమీ చేర్చద్దు. ఎందుకని? దేవుని వాక్యము one hundred percent perfect. Not only సత్యమే కాదు, ఖచ్చితత్వం, ఖచ్చితమైనది, పర్ఫెక్ట్. పర్ఫెక్ట్ అంటే ఖచ్చితమైన మార్గము. As per God his way is perfect. దేవుని మార్గము ఖచ్చితమైనది. అందుకోసమనే ఆయన మాటలతో ఏమీయూ చేర్చకము, ఎందుకంటే అప్పుడు నువ్వు అబద్ధికుడు అవుతావు. అందుకోసమనే వాక్యానికి చేర్చొద్దు, దాన్ని తీయద్దు. బైబిల్లో రాయబడింది, చేరుస్తూ తెగులు, తీస్తే ఇంకొక తెగులు. అందుకోసం దేవుని వాక్యం సున్నైన పుల్లైన గతించదు. ఎందుకని అంటే అంత ఖచ్చితమైనది. బిగ్గరగా హల్లెలూయా చెప్పగలరా? అంత మాత్రం కాదు. అదే వచనం రాయబడింది, యెషయా గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయం, యెషయా గ్రంథము నలభై ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనం, యెషయా నలభై ఎనిమిది ఎనిమిది చదవండి.
అవి నీకు వినబడనే లేదు, నీకు తెలియబడనే లేదు, పూర్వము నుండి నీ చెవి తెరవబడనే లేదు. నీవు అపనమ్మకస్తుడవై నీ తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని తిరుగుబాటు చేయువాడవని అనిపించుకొంటివని నాకు తెలియను.
ఇక్కడ చూస్తే దాంట్లో దేవుని వాక్యానికి వేరుగా ఏం చేసినా అది అబద్ధమైపోతుంది, అది ఆ ఖచ్చితమైనది కాదు, ఖచ్చితమైనది కాదు. సరే, దేవుని వాక్యము ఖచ్చితము, వాస్తవము, అలానే అది స్థిరమైనది లేదా శాశ్వతమైనది, శాశ్వతమైనది. కాబట్టి దేవుని వాక్యము ద్వారా లేదా దేవుడిచ్చే మార్గము పర్ఫెక్ట్. కాబట్టి ఇంకొకటి ఏమిటంటే, ఒకటేమో ఖచ్చితత్వము, ఇంకొకటి ఏమిటంటే దేవుని వాక్య మార్గము మారదు. అంటే అర్థం ఏమిటంటే, చూడండి, ఇప్పుడు ఎవరైనా అడిగామనుకోండి, సార్ ఇదివరకేమో అంతా వేరే వ్యా ఉండేది సార్ వ్యాపారం అంతా, ఇప్పుడంతా ఆన్లైన్ వచ్చేసింది, సోషల్ మీడియా వచ్చేసింది, అంతా మామూలుగా వెళ్ళే మార్కెట్లన్నీ దివాలు ఎత్తిపోయి చాలామంది రోడ్డు మీదకి వచ్చేస్తున్నారు, ఇక భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలియదండి. ఇప్పుడేమో సోషల్ మీడియా వచ్చింది, ఇక నెక్స్ట్ ఏమో ఏఐ వస్తుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది, కాబట్టి ప్రపంచం అంతా మారిపోతుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చినాక ప్రపంచమే మారిపోతుంది, ఇంక ఏం దివాలెత్తుతామో, ఏం పోతుందో, ఎట్లా మారుతుందో, వ్యాపారాలు ఉంటాయో పోతాయో తెలియదు అని. అయితే ఈ దేవుని వాక్యం అనే మార్గం ఏదుందో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చినా, సోషల్ మీడియా వచ్చినా, ఇంటర్నెట్ వచ్చినా, ఇంకోటి వచ్చినా ఇంకోటి వచ్చినా ఎప్పటికీ మారదు. అది ఖచ్చితమైనది, ఇది ఎప్పుడూ పనిచేస్తుంది, ఎన్ని వేల సంవత్సరాల తర్వాతనే పనిచేస్తుంది. ఎందుకంటే అది దాంట్లో ఉన్న గొప్పతనం. ఆ మార్గాన్ని పట్టుకుంటే ఎంతైనా రానివ్వండి, బా ఇప్పుడంతా గూగుల్ వచ్చేసిందని అంత ఇన్ఫర్మేషన్ వచ్చేసింది, ఎవడెవడి మాట వినట్లేదు, ఏమనంటే ఆడు కొట్టేసి మనం మాట్లాడుతుండగానే ఇక్కడ నుండి దృష్టి ఎంత అంటే ఇదివరకు మేము ఏదో చెప్పేవాళ్ళం, వాడు చెప్తున్న టకటపని కొట్టేసి గూగుల్లో నువ్వు చెప్పింది కరెక్ట్ కాదు అంటున్నాడు అక్కడ నుండి. అంత మార్పు వచ్చేసింది. మంచిదే, ఇన్ఫర్మేషన్ చాలా అందరి చేతుల్లోనూ చాలా మంచిదే. అయితే ఈ మార్గము, దైవ మార్గం ఏది ఉందో ఇది ఎప్పటికీ మారదు, ఖచ్చితత్వమైనది, రెండోది స్థిరమైనది. ఏదైనా రానండి, ఏదైనా రాని, కాలమున్నంత వరకు, కాలమున్నంత వరకు ఈ మార్గం పనిచేస్తుంది. దేవుని వాక్యము ఖచ్చితమైనది, తర్వాత స్థిరమైనది, ఖచ్చితమైనది, స్థిరమైనది.